M NEWS కి స్వాగతం. MANDAPETA YCP కార్యాలయం వద్ద పార్టీ పదిహేనవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పట్టణ వైసీపీ అధ్యక్షులు ముమ్మడివరపు బాపిరాజు ఆధ్వర్యంలో జరిగిన వేడుకలకు ముఖ్య అతిథులుగా పాల్గొన్న జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు వేగుళ్ల పట్టాభి రామయ్య చౌదరి, మున్సిపల్ చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి, వైసీపీ రాష్ట్ర కార్యదర్శి కర్రి పాపారాయుడు, నియోజకవర్గ వైసీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు. ముందుగా మున్సిపల్ చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి, జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు వేగుళ్ల పట్టాభిరామయ్య చౌదరి, రాష్ట్ర వైసీపీ కార్యదర్శి కర్రి పాపారాయుడు తమ నాయకులతో కలిసి పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం తమ పార్టీ పదిహేనవ ఆవిర్భావ వేడుకలు పురస్కరించుకుని కేక్ కట్ చేసి అభిమానులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వేగుళ్ల పట్టాభిరామయ్య చౌదరి, పతివాడ నూక దుర్గారాణి మీడియాతో మాట్లాడారు. తమ పార్టీ ప్రజల పక్షాన పోరాడతామన్నారు. అధికార పార్టీ ప్రభుత్వ అరాచకాలను ఎండగడుతూ తమ నాయకుడు తోట త్రిమూర్తుల అడుగు జాడల్లో నడుస్తూ తమ పార్టీని అధికారంలోకి తీసుకువచ్చేందుకు తామంతా సమిష్టిగా కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ వైసీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం పద్నాలుగు సంవత్సరాలు పూర్తయి పదిహేనవ సంవత్సరంలో అడుగుపెట్టింది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆశయ సాధన కోసం ఏర్పాటు చేయబడిన పార్టీ ఇది. ఆయన కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఆయన పోయిన ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వంలో ఉండి వైఎస్ఆర్ ఆశయ సాధన కోసం ఎన్నెన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి అన్నీ అమలుపరిచి ఏవైతే హామీలు ఇచ్చారో నవరత్నాల పథకం అని చెప్పి అన్ని హామీలు అమలుపరిచి ఈ రోజున నలభై శాతం ఓటింగ్ తోటి అన్ని ప్రతిపక్షాలు ఏకమై పోటీ చేసిన నలభై శాతం ఓటింగ్ షేర్ సంపాదించుకున్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ పార్టీ ఎంతో ప్రజాదరణ గల పార్టీగా ఇంకా భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా ఉంటుందని చెప్పి నమ్ముతూ ఉన్నాం అందరూ. అలాగే ఈ రోజున ఈ కార్యక్రమం పూర్తి చేసుకుని అందరం కూడా యువ పోరు కింద యువత పోరు అని చెప్పి మన జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పిలిపించారో ఆ పిలుపు మేరకు అమలాపురం వెళ్ళి అక్కడ వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది కలెక్టరేట్లో. ఏ ప్రభు ఈ ప్రభుత్వం ఏమైతే హామీలు ఇచ్చిందో హామీలు అమలు చేయడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతూనే ఉంది. గతంలో విద్యుత్ సమస్యల కింద సమస్యల గురించి పోరాడింది, ఇప్పుడు యువతకి ఇచ్చిన హామీలు అమలు చేయడం కోసం పోరాడుతూ ఉంది. అలాగే ఈ రాబోయే ఈ నాలుగు సంవత్సరాల పైన ప్రజలకు ఏమైతే హామీలు ఇచ్చారో హామీల అమలు కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతూనే ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తుందని చెప్పి ఈ సందర్భంగా మేము అందరూ నమ్ముతూ సెలవు తీసుకుంటాం.
నమస్కారం అండి. ఈ రోజున పార్టీ ఆవిర్భవించి పద్నాలుగు పూర్తి చేసుకొని పదిహేనో సంవత్సరంలో అడుగుపెట్టింది. నిజంగా ఈ రోజున చాలా ఆనందకరమైన రోజనే చెప్పుకోవాలి. ప్రజల పార్టీ అని చెప్పుకోవాలి ముందుగా. మరి ఆ రోజున రెండు వేల పది నవంబర్ ఇరవై తొమ్మిదిన ఆయన లోక్సభ సభ్యత్వానికి రాజీనామా చేసి రెండు వేల పది డిసెంబర్ తొమ్మిదిన ఆయన పార్టీ పెట్టాలని నిర్ణయం తీసుకొని రెండు వేల పదకొండు మరి మార్చి పన్నెండున పార్టీ ఆవిర్భవించే రోజుగా ఈ రోజున ప్రజలందరికీ కూడా అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయ సాధనలకి మరి అనుగుణంగా ఆయన మరి ఈ రోజున ప్ర ప్రజల కోసం అంటే రాజశేఖర రెడ్డి గారు ఫీజు రీఎంబర్స్మెంటు, అలాగే ఆరోగ్యశ్రీ, రైతుల కోసము ఎన్నో పథకాలు పెడుతూ తీసుకొచ్చారు. దానికంటే ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారు మరి మహిళలందరి కోసము అలాగే ప్రజలందరి కోసము ఎన్నో పథకాలు తీసుకొచ్చి దాన్ని చెప్పిందే చేస్తాను, చేసిందే చెప్తాను అన్న విధంగా ఈ రోజున అన్ని పథకాలు కూడా ఆయన అమలు చేసిన నవరత్నాలు పూర్తి చేసి మరి ఎన్నో పథకాలు కూడా ఆయన అమలు చేస్తూ ఇంకెన్నో పథకాలు ఇచ్చారు. అది అందరూ ప్రజలందరూ చూసిన చూసిందే, అందరూ కూడా అనుభవించిన పార్టీ, నిజంగా ప్రజల కోసమే పుట్టిన పార్టీ ఇది వైఎస్ఆర్సీపీ పార్టీ. మరి అలాంటి పార్టీ ఈ రోజున మరి రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ఖచ్చితంగా మా పార్టీయే వస్తుందని ఖచ్చితంగా చెప్తున్నాము. ఎందుకంటే ఈ రోజున కూటమి ప్రభుత్వమే చూస్తున్నాము. మరి ఈ రోజున చెప్పింది ఏది కూడా అమల్లో చేయలేదు. మరి ఈ రోజున ఫీజు ఫీజు రియంబర్స్మెంట్ యువత పోరు అని కూడా ఒక కార్యక్రమం జరుగుతుంది. ఎందుకంటే ఆయన చెప్పింది ఏది కూడా చేయట్లేదు. ఈరోజు ఇప్పటికీ నాలుగు కోట్లు మరి బాకీ ఉంది. యువతులందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి విద్యావంతులందరూ కూడా సర్టిఫికెట్లు లేక వాళ్ళు చదువులు మానేసి మరి ఇప్పుడు ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. దానికోసం ఈ ప్రోగ్రాం అమలాపురం కలెక్టరేట్కి వెళ్ళి అలాగే వినతి పత్రం ఇవ్వడం కూడా జరుగుతుంది. మరి ప్రజల కోసం మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున మేమందరం కూడా ఎప్పుడు పోరాటానికి సిద్ధంగా ఉంటాము. మా పార్టీ మరి మా పార్టీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఘన విజయాన్ని సాధిస్తుందని కోరుకుంటూ మా ప్రజలందరూ కూడా దీనికి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thank you.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.